కాబట్టి బైబిల్ చదవాలి, ఖచ్చితంగా బైబిల్ చదవాలి డైలీ. అట్లా చదవకపోవడం వల్లనే వీరికి వాక్యాలను గుర్తు లేకనే, అంటే వాక్యానుసారంగా వారు నడవకనే వారి జీవితాలు అట్లా అయినాయి. ఆ వాక్యానుసారంగా నడవకపోవడం వల్లనే నేను మరణ అంచుల వరకు వెళ్ళిన, ఎన్నిసార్లు గద్దించినా వినని వాడు ఏం చేస్తాడని చూసినాం, హఠాత్తుగా నాశనం అవుతాడు, మరణం అవుతాడు. ఇవన్నీ వచనాలు ఎందుకు వివరిస్తారు పదే పదే అని అంటే ఇందుకోసమే. ఇవన్నీ కూడా గద్దింపుగా మీకు ఎందుకు చెప్తారు అని అంటే మీరు అటువంటి దాంట్లో పడకూడదు అని చెప్పి. అయినా మీరు పడ్డరు అని అంటే నాశనం అవుతారు. కాబట్టి దేవుని వాక్యం నన్ను సింపుల్గా తీసుకోండి, ఏం బాధ లేదు. నాలాగా ఇంకొకరు చెప్తారు, అది అయిపోతుంది. కానీ దీన్ని సింపుల్గా తీసుకుంటే మాత్రం మీ జీవితాలు నాశనం అయిపోతాయి. ఇక్కడ నిలబడి చెప్పిన ప్రతి ఒక్కరు దీని నుంచెల్లే చెప్తారు, మా సొంతంగా ఏం చెప్పము మేము. ఆ అనుభవాలు ఇప్పుడు మీకు ఏదైనా నా సొంత మాట చెప్పిన ప్రతి దాన్ని నేను బైబిల్ నుంచి చూపెట్టినా. నేను చెప్పానా సొంతంగా? ప్రతి దానికి వచనం చూపెట్టే చెప్పిన నేను. సో మీరు కనుక ఈ మాటలు నెగ్లెక్ట్ చేస్తే మీ జీవితాలే నాశనం అయితే తప్ప ఎవరికి ఏమీ కాదు. కాబట్టి మీరు దేవుని లోపల భయభక్తులు కలిగి ఉండాలి. తద్వారా ఇట్లాంటి వాక్యాలు అందించినప్పుడు వాటిని పదే పదే ధ్యానిస్తూ మీరు ఏం చేయాలి? వాక్యానుసారంగా నడవాలి. దేవుడు ఎట్లయితే ధర్మాన్ని మీరి మార్చిండో, అంటే తను చేయాల్సిన పని ఏంటిది? అక్కడ రాజు అనేవాడు యుద్ధంలోకి వెళ్ళాలి, ప్రజలను పరిపాలించాలి. అట్లా కాకుండా అతను పరిపాలించకుండా ఉన్నాడు కాబట్టి అతను పాపం చేయడానికి పోయిండు. సో అట్లా మీరు కూడా మీ ధర్మాన్ని నిర్వర్తించాలి. ఏం మీ ధర్మం మీకు ఇవ్వబడింది ఏంటిది అని అంటే, చదువుకునే వారైతే చదువుకోవాలి, ఉద్యోగం చేసేవారైతే ఉద్యోగం, వ్యాపారం చేసేవారైతే వ్యాపారం, వ్యవసాయం చేసేవారైతే వ్యవసాయం, ఇవి మాత్రమే చేయాలి. అంతకుమించి ఏదన్నా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీ చేస్తే మాత్రం అది పాపానికి దారిస్తే దాని నుంచి మీకు మరణం అనేది వస్తుంది. కాబట్టి జాగ్రత్త. అర్థమైందా? ఇవన్నీ కూడా మీకు ఏం చేయాలి, ఏం నేర్పిస్తాయి అని అంటే వాక్యాన్ని వినాలనేటటువంటి దాన్ని నేర్పిస్తాయి. వాక్యానుసారంగా ఉండాలని, తర్వాత వాక్యాన్ని ఎప్పుడు ధ్యానించాలనే మాటలు నేర్చుకున్నాం కదా మనం. సో అలాంటి దానికోసం మీరు ఎప్పుడు బైబిల్ను ఎట్లుండాలి? చదివేవారుగా ఉండాలి. చదవడం మాత్రమే కాదు. 1:21
చేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి.
మాని. చూసారా ఏం చేయాలి? అన్ని వ్యర్థమైన మాటలను వదిలేసి, విర్రవీగు మన తత్వాన్ని వదిలేసి, విర్రవీగు తత్వం అంటే ఏంటిది? మనకున్నటువంటి ఈగో, టెంపర్, నువ్వు చెప్తే నేను వినాలనా అనే నేచర్ అన్నిటిని వదిలేసి దేవుని మాటలను ఎట్లా వినాలట? సాత్వికంతోనే అంగీకరించాలి.
అంగీకరి.
నువ్వు చెప్తే నేను వింటానా అంటే నేను చెప్తే వినకపోతే ఏమీ కాదు, కానీ బైబిల్ చెప్పినప్పుడు వినకపోతే మాత్రం శిక్షిస్తుంది. సో ఎవరైనా చెప్పినప్పుడు మీరు వాక్యం ఇక్కడ నిలబడి చెప్తున్నటువంటి ప్రతి మాట ఏంటి తెలుసా? దేవుని యొక్క మాట విత్తబడినప్పుడు దాన్ని సాత్వికంతో అర్థం చేసుకొని సాత్వికంతో అంగీకరించాలి తప్ప వాళ్ళు చెప్తే నాకేంది అనే ఉద్దేశం మీ లోపల అసలుకే కలగకూడదు. చాలా మంది ఇంకొకటి ఏం చేస్తారంటే ఇక్కడ వింటారు, సాత్వికంతో అంగీకరిస్తారు, కాకపోతే వాక్యానుసారంగా నడవరు. వాక్యానుసారంగా కూడా నడవాలి. ఇవి.